మా అబ్బాయి ఏ తప్పు చేయట్లేదు, మా అబ్బాయి ఏ తప్పు చేయలేదు, ఆ అమ్మాయి అంతా చేసింది అని అంటే ఆ వీడియోస్ అన్నింటిలో మరి మస్తాన్ సాయి ఎలా ఇంక్లూడ్ అయ్యాడు, ఎలా వచ్చాడు ఆ వీడియోస్ అన్నింటికి?
కదండి, అది లావణ్య పరిచయం కాకముందు వీడియోసే ఇంకా మరి అన్ని వీడియోస్ రిలీజ్ అయ్యే అందులో ఎక్కడైనా లావణ్య ఉందేమో చూపించమనండి. లావణ్య చేయించింది అనడానికి వాళ్ళెవరూ నా ఫ్రెండ్స్ కాదండి, వాళ్ళెవరిది కాదు. మరి ఇప్పుడు raj Tarun నా మీద కోపం ఉండొచ్చు, కానీ నిజం మాట్లాడు raj Tarun అని వాస్తవంగా మాట్లాడితే నోరు కనుక raj Tarun ఇప్పితే raj Tarun Lavanya ఎలాంటిదో కూడా చెప్తాడు.
వీడియోలో మా అబ్బాయి దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయండి. సో ఆ అమ్మాయి చేసినట్టుగా కానీ వేరే వాళ్ళు చేసినట్టుగా కానీ ఇప్పుడు మేము అన్నీ బయట పెట్టలేము. బయట పెట్టి ప్రతి ఒక్కరిని ఈరోజు మేము సఫర్ అవుతున్నట్టుగా వేరే వాళ్ళు సఫర్ అవ్వడం మాకు ఇష్టం లేదు. సో మా అబ్బాయి బయటికి రాగానే అన్నీ కూడా లీగల్గా కోర్టుకి సబ్మిట్ చేస్తాడు ఆ అమ్మాయి లావణ్యకి సంబంధించి. సో ప్రతిదీ కూడా మేము లీగల్గానే వెళ్తాము. మేము మా అబ్బాయిది ఏ తప్పు లేదు ఇందులో. సో మా ఇంకా ఏమంటారు, మస్తాన్ సాయి గారి వైఫ్ ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి కూడా లైక్ చెప్తున్నారంట, వాళ్ళ పేరెంట్స్కి ధైర్యం చెప్తున్నారంట, అత్తయ్య గారు మామయ్య గారు అసలు మీరు ఏం కంగారు పడకండి, సాయి ఏం తప్పు చేయలేదు, సో మన సైడే న్యాయం ఉంది కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు, మనమే గెలుస్తాము అన్నట్టుగా చెప్తున్నారంట. 43 మంది అమ్మాయిలు ఉన్నారు అనేది మీరు చెప్తున్నారు కదా, సో 43 మందే అనేది మీరు ఎలా నెంబర్ ఫిగర్ అవుట్ చేశారు?
అవును. సో ఆ రోజు మేము డిలీట్ చేస్తున్నప్పుడు అతను ఐక్లౌడ్లో ఫస్ట్ నేను స్వాతి అమృత అనే అమ్మాయి వీడియో కాల్స్లో ఉన్నప్పుడు ఎప్పుడైతే డిలీట్ చేస్తున్నామో ఆ రోజు మేము ఈ అమ్మాయి ఎవరు ఈ అమ్మాయి ఎవరు అని కౌంట్ చేసిన నంబర్స్ అండి అవి.
లావణ్య కొంతమంది పోలీస్ వాళ్ళని, కొంతమంది మీడియా పర్సన్స్ని గుప్పెట్లో పెట్టుకొని మొత్తం ఆడిస్తుంది. వాళ్ళందరూ లావణ్యకి భయపడ్డారు, లావణ్య వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇచ్చింది, సో వాళ్ళందరి సహాయంతోనే ఇవన్నీ కూడా చేస్తుంది లావణ్య అని చెప్తున్నారు. దానికి ఏమంటారు?
ఆరోపణ మాత్రమే. అండ్ ఏ పోలీస్ ఆఫీసర్తో నేను వీడియో కాల్స్ మాట్లాడలేదు, కలవలేదు, ఎటువంటి సంబంధం లేదండి.
డిఐ శ్రీనివాసరావుతో
ఎస్, డిఐ శ్రీనివాస్ గారితో నిజంగా ఆయనకు కానీ ఆయన ఫ్యామిలీకి కానీ పోలీస్ డిపార్ట్మెంట్కైనా సరే జరిగిన ఏదైతే ఉందో దానికి నేను నా తరపున క్షమాపణ చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే తప్పుగా పోర్ట్రే అయింది. డిఐ శ్రీనివాస్ గారు నా అరెస్ట్ చేసిన మనిషి ఆయన, ఆయనంతట ఆయనే ఇదొక తప్పు కేసు అని నాతో మాట్లాడారు. అదే మీరు అన్నీ తేగలుగుతారు, రాస్తాను తేగలరా అని అంటే నేను వెళ్ళి కలుస్తానని చెప్పి డిఐ సార్ వెళ్ళి అరెస్ట్ గురించి అంతా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి రాజ్ తరుణ్ని హైటెక్ సిటీలో కలిశారండి. పర్సనల్గా కలిశారు. అయ్యా నువ్వు ఇలా ఇలా కరెక్ట్ కాదు, వదిలేయడం అన్నది కరెక్ట్ కాదు అంటే నేను వచ్చే సమస్య లేదండి, నేను రాదలుచుకోలేదు అన్నాడు. కేసు పెట్టక ముందనమాట.
అసలు శేఖర్ బాషాకి ఉన్న ఈ కేసుకి సంబంధం ఏంటండి?
ఏమీ సంబంధం లేదండి, ఏమీ సంబంధం లేదు. మస్తాన్ సాయి పురమాయించిన ఒక మనిషి అయి ఉండొచ్చు, లేదా ఫేమ్ కోసం వచ్చిన ఒక మనిషి అయి ఉండొచ్చు. ఈ రెండిట్లో నిజం.
మస్తాన్ సాయి అనే టాపిక్ రాకముందు నుండే మీరు ఎప్పుడైతే ఏమంటారు లైక్ I thought అంటే ఇది raj Tarun గారి పైన కేసు పెట్టగానే శేఖర్ బాషా గారు బయటకు వచ్చి నిజంగా లవ్ చేసిన మీరు ఒక ఆడియో కాల్లో నేను విన్నాను, నార్మల్గా మీరు మస్తాన్ సాయి గారు మాట్లాడుకుంది, నా వీపు పైకి ఎక్కు, నా గుండె నీ దగ్గరనే ఉంది కదా అనే ఒక ఆడియో రికార్డ్ వచ్చింది కదా, మరి అదేంటి ఆయనని లవ్ చేసినప్పుడు నా గుండె నీ దగ్గర ఉంది అని మస్తాన్ సాయితో ఎలా మాట్లాడారు?
అవును, raj Tarun పైన కేసు పెట్టినప్పుడే అలా. అవును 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 అవును. సో వీపు పైకి ఎక్కదని అన్నదానికి నేను క్లారిటీ ఇస్తాను మీకు. అదే ఫుల్ వీడియో ఉంటే నాకు నడుము నొప్పి వస్తుంది అదని. మస్తాన్ ఫస్ట్ ఎవరినున్నా సరే, అమ్మాయి ఉన్నా అబ్బాయి ఉన్నా ఒకసారి వీపు తొక్కవా అంటాడు.
ఓకే, ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్క బాడీ వెయిట్ని తీసుకోగలదండి. నేను ఎక్స్ప్లెనేషన్ ఇది మళ్ళీ సమర్థించుకోవడం చెప్పట్లేదు. సో నేను నా బాడీ పైన ఇప్పుడు ఎవరిని ఎక్కించుకోగలను? 20 kgs వరకు ఎక్కించుకోవడమో లేకపోతే ప్రెషర్ ఇది. ఆ రోజు డిస్కషన్ కూడా అదే.
మంది లైఫ్లో లావణ్య వల్ల నాశనం అయ్యాయి. అందులో అర్పిత్ రెడ్డి అనే ఒక అబ్బాయి చనిపోయాడు because of Lavanya అని చెప్తున్నాడు.
అంటే మస్తాన్ సాయి 44 మంది అబ్బాయిలు అర్పిత్ రెడ్డితో కూడా వీడియోస్ తీసాడా అని.
మీరు మిడిల్ క్లాస్ ఫ్యామిలీయా లేదంటే కొంచెం సెటిల్డ్ డబ్బున్న వాళ్ళేనా? చిన్నప్పటి నుండి ఎలా పెరిగారు?
మా పేరెంట్స్ నన్ను చాలా బాగా పెంచారండి. వాళ్ళు రూపాయి ఉంటే వాళ్ళు దాంట్లో 10 పైసా వాళ్ళు పెట్టుకుని 90 పైసా నాకు ఇచ్చిన పేరెంట్స్ అంత ముద్దుగానే పెంచారు. నాకు ఒంటి మీద దెబ్బ కానీ ఏది ఎక్కడ లోటు చేయలేదు. ఈవెన్ raj tarun అయినా సరే హీరో అయ్యాక వచ్చిన మనిషిని కాదండి నేను. మేము జీరోతోనే మేము స్టార్ట్ అవ్వుకుంటూనే ఇప్పటివరకు ఇక్కడికి వచ్చాం. అందరికీ ఈమె హీరో విల్లా హీరో ఇది అంటారు కానీ
సడన్గా డబ్బులు చూసేసరికి, సడన్గా లగ్జరియస్ లైఫ్ వచ్చేసరికి, స్టార్టింగ్లో మీకు దిలీప్ సుంకర గారు లాయర్ ఉన్నారు కదా, మీడియా ఛానల్స్కి వచ్చి మీతో పాటు తిరుగుతూ చాలా ఫైట్ చేశారు కదా.
అవును అవును,
సో ఇప్పుడు మళ్ళీ ఎందుకు కనిపించట్లేదు ఆయన?
మా అవుతున్న
ఇప్పుడు ఇంత అయింది కాబట్టి మీరు స్టిల్ ఇక్కడే విల్లాలోనే ఉంటున్నారు కాబట్టి సో విల్లా కోసమే ఇదంతా చేస్తుంది అని మాట్లాడు.
మరి అదే నా రాజ్ తరుణ్ నన్ను రానియకుండా గేట్ బయటే ఆపిచ్చేయాల్సింది. నా రాజు వెళ్ళిపోయాడు బయటికి. అండ్ విల్లా కోసం చేస్తుందంటే ఇప్పుడు అమ్మ నాన్నలో అమ్మది లేకపోతే నాన్నది ఒక్కరిదే ఉంటుందా అండి, ఇద్దరిది ఉంటుందా?
ఇద్దరిది ఉంటుంది.
అలాగే నాది రాజ్ది కూడా ఈరోజు మేము దూరం అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకెప్పుడు కలవకపోవచ్చు.
ఈ విల్లా రాజ్ తరుణ్ గారే స్వయంగా తన డబ్బులు సంపాదించి కొనుక్కున్నదా లేకపోతే ఇద్దరు కలిపి కొనుక్కున్నదా?
సో కెరియర్లో లైఫ్లో గ్రాఫ్ పైకి కిందకి ఉన్నప్పుడు.